శ్రీవచన భూషణాది గ్రంథములు ఎట్లు ప్రకటితములైనవో నారాయణ ముఖోద్గీతం నారదో శ్రావయే అన్నట్లుగా భగవచ్చాస్త్రమైన శ్రీ పాంచాగమం ఎట్లు వెలసినదో యజ్ఞోవై విష్ణు అను వేద వాక్యానుసారముగా ఉభయ తెలుగు రాష్ట్రాలలో అనేక ప్రాంతాలలో లోక కళ్యాణార్థం ఇరవై శ్రీ అష్టలక్ష్మి యాగాలు విజయంగా పూర్తి చేసుకొని ఇరవై ఒకటవ శ్రీ అష్టలక్ష్మి యాగం భాగ్యనగరంలో జరిపిస్తున్న తరుణంలో విశేషమైన ధర్మ ప్రచారం చేస్తున్న శ్రీ గోదాచరణ మంజీర శ్రీమన్ పీతాంబరం రఘునాథాచార్య స్వామివారి దంపతులకి అనేక దాసోములు సమర్పించుకుంటూ విశిష్టమైన శ్రీ సంప్రదాయ ఉన్నతిని మరింత విశృదంగా కొనసాగించాలని అభిలషిస్తూ సమర్పిస్తున్న మా ఈ శ్రీవైష్ణవ ఆగమ సంప్రదాయ సేవా సమితి స్వీకరించాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను జై శ్రీమన్నారాయణ అందరూ గట్టిగా చెప్పాలి జై శ్రీమన్నారాయణ